రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతుల సమస్యలు వెంటనే, రైతుల సమస్యలు వెంటనే, రైతుల సమస్యలు వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే.
డైరెక్టర్ను పిల్లలు మాట్లాడ అద్దంటారు, పిల్లలు కంప్లీట్ మాట్లాడుతుంటారు.
మీ మీద ఉంటారు కదా.
మరి ఏం చేయాలి? నన్ను తిట్టబట్టి నేనే ఆపుతున్నాను, నేనే ఆపుతున్నాను, ఏం చేయాలి?
చెప్తాండి, మాట్లాడతాండి.
అయితే ఏమంటారంటే కనీసం చైర్మన్ రావాలి కదా, అయితే లేస్తాం అనేది ఇక్కడ బాధ.
లేట్ అయింది.
మిల్లర్ల దగ్గర పోతేనేమో మీ సొసైటీలో లారీలు వద్దని చెప్తున్నారు వాళ్ళు అంటారు. మిల్లర్ల దగ్గర వీళ్ళ సొసైటీలో అడిగితేనేమో మీ మిల్లులు ఫుల్, మీ సొసైటీలో అడిగితేనేమో మిల్లర్లు తీసుకుంటారు, వీళ్ళు అంటారు. బస్తాకు 2 కిలోలు, కిలో 41 kg 700 grams తీసుకుంటారు, 41 kg 300 grams తీసుకుంటారు. అట్లా కూడా పోయాను. మళ్ళీ బస్తాకు 2 బస్తాలు పెంచారు, అట్లా కూడా 1000 రూపాయలు ఇస్తా అని చెప్తున్నారు. మొన్న 2 లారీలు జోకులు పక్కకి దళారీలు కొనడానికి వస్తే వాళ్ళని రాణిస్తలేరు సొసైటీ వాళ్ళు. మేము అమ్ముకోవడానికి చూస్తాం, మనుషులు నాతున్నాయి దళారులు తక్కువ రేటుగానే మేము అమ్ముకొని తిరుగుతుంటే దళారులను రాణిస్తలేరు. ఎట్లా అమ్ముకుంటారో చూస్తామని సొసైటీ వాళ్ళు మాట్లాడుతారు. సార్, చైర్మన్ సార్ గారిని రమ్మంటే ఒక అర్ధగంట వరకు వస్తాను, ఇప్పటి వరకు గంట లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు అంటే సీఈఓ రాయసభ పంపిస్తారు. చైర్మన్ సార్ వచ్చి మాట్లాడితే అయిపోతుంది కదా సార్. మిల్లు కూడా వస్తలేదు సార్. సొసైటీ వాళ్ళు ఎవరు కూడా, ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ ఎవరు మిల్లు కూడా వస్తలేరు సార్. సార్ ఒక్కసారి చైర్మన్ గారిని మా ముందరికి వచ్చి పంపమని సార్. చైర్మన్ వస్తున్నా అన్నారు, సీఈఓతో ఏం పని సార్? సీఈఓ వచ్చి అధికారి ఏం మాట్లాడతారు సార్? చైర్మన్ గారు వస్తున్నారో వస్తలేరు.
రాను రాను, ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఒక 2-5 నిమిషాలు లేదయ్యా, నేను లేవా, నేను లేవా, అబ్బతో లేవా, అబ్బతో లేవా, నేను ఇట్టోని కాదు ఇగో. నేను బాగా.
ఎండనక నీడనక చేసిన వాళ్ళు అంతకంటే బస్సులు అంత ఇంత కష్టం అవుతుంది జనాలకు.
సెంటర్ స్టార్ట్ చేసాకనేమో మమ్మల్ని దమ్దమ్ చేస్తారు. సెంటర్ స్టార్ట్ చేసినాక మా చావు మేము చావాలి. ఓ రైస్ మిల్ అలాట్మెంట్లు ఉండవు. మా తీటకు మేమే మాట్లాడుకొని బతిలాడుకొని పంపాలి. లారీలోనే బతిలాడుకోవాలి. వాళ్ళకు అన్ని చేయాలి. మేము మా విలువ ఉండదు మేమంటే.
ధాన్యం అట్టే కొనుగోలు చేయకుండా అట్నే ఉండడం వల్ల వర్షాలు పడుతున్నాయి, ధాన్యం నానుతుంది. సహకార సంఘం వాళ్ళు ప్రభుత్వం ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇన్ని రోజుల నుంచి దాదాపు వరి కోసి 2 నెలలు అవుతుంది. మ్యాచర్ వచ్చి కుప్ప వచ్చి కూడా నెల 15 రోజులు అవుతుంది. ఇంతవరకు లారీలు రావడం లేదు, వడ్లు జోకడం లేదు. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతుర్రు. ధాన్యం ఖరాబ్ కావడం వల్ల నష్టపోతున్నాం. మళ్ళీ మిల్లర్లు ఏమంటారు అంటే మేము లారీలు పంపిస్తున్నాం, మీరే జోకిస్తలేరు అని మిల్లర్లు అంటారు. మళ్ళీ బస్సాకు 2 కేజీలు కట్ చేస్తుర్రు. ఈ వీళ్ళ సమస్య మాకు అర్థమైతలేదు. ఒక మేము పోతేనేమో మాకేం సంబంధం లేదు, మీ డైరెక్టర్లు మీ సహకార సంఘం వాళ్ళు మాట్లాడాలని వాళ్ళు అంటారు. ఈ డైరెక్టర్లు అడిగితే మిల్లర్లే లారీలు పంపిస్తారని వీళ్ళు అంటారు. ప్రభుత్వం ఏమో ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేస్తాం, తడిసిన ధాన్యాన్ని కూడా కొంటామంటారు. కానీ ఇంతవరకు ధాన్యాన్ని కొంటలేరు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ధాన్యాన్ని కొనుగోలు చేసేగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
మల్కపేట గ్రామంలో రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని మల్కపేట రైతు మొత్తం కూడా ఇక్కడ బస్టాండ్లో కూర్చోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకొని ఈ వడ్లను కొని ఆదుకోవాలని మేము మల్కపేట రైతుల పక్షం నుంచి హెచ్చరిస్తున్నాం. అలాగే ఇప్పటికీ 2 నెలలు అవుతుంది, అయినా కానీ వడ్లు కొనుగోలు చేయడం నిజంగా ఎంత దుర్భాగ్యం అంటే ఈ రైతులను పట్టించుకున్న పాపాన ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కూడా లేడు, ఏ ఒక్క మిల్లర్లు కూడా లేడు. అసలు ఈ ప్రభుత్వం మిల్లర్లకు కొమ్ము కాస్తుందని మేము భావిస్తున్నాం. ఈ రైతులను పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా చాలా రోజులు ఉండదు. రైతుల బాధలను తీర్చకుంటే మాత్రం మేము పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసుకు ధర్నాగా వెళ్ళే ప్రయత్నిస్తాం. వెంటనే అధికారులు కానీ, చైర్మన్ కానీ, మిల్లర్లు కానీ ప్రభుత్వం వెంటనే దీనిపై స్పందించి రైతుల వడ్లను కొనుగోలు చేసి వెంటనే లారీలను పంపించి కొనుగోలు, లేదంటే వర్షాకాలం వచ్చే సూచన ఉన్నది. ఆల్రెడీ ఇంకొక 15 రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతులు నట్టేట ముంచడం తప్ప ఇంకొక మరొక ఉద్దేశం కాదని చెప్పి ఈ రైతుల మల్కపేట రైతుల పక్షాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.